ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మార్చి తొమ్మిదవ తేదీ నుండి మార్చి పదిహేనవ తేదీ వరకు గల వారఫలాల్లో Kumbha Rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే Kumbha Rasi వారికి ఈ వారం మొదటి ఇంట్లో శని ఉండడం వల్ల మీరు మీ పని పట్ల మీ అభిరుచి మరియు అంకిత భావానికి ప్రసిద్ధి చెందుతారు. అలాగే ఈ వారం ప్రారంభంలో మీరు కొద్ది దూరం ప్రయాణించాల్సి రావచ్చు. మీ మీరు ఏ పని చేపట్టినా దాన్ని అవకాశంగా మార్చుకుంటారు. మీరు మీ పిల్లలతో అద్భుతమైన సమయాన్ని గడుపుతారు. ఇంటర్నెట్ ద్వారా కొత్త నైపుణ్యాల్ని నేర్చుకోవాలని మీరు ఆలోచిస్తారు. మీ పని తక్కువ శ్రమతో పూర్తవుతుంది. కళారంగానికి సంబంధించిన వారికి గౌరవం లభిస్తుంది. మీ సాంకేతిక సమస్యలు పరిష్కారం అవుతాయి. మీకు సీనియర్ వ్యక్తులతో సత్సంబంధాలు ఉంటాయి. ఇంకా మీరు ఇతరులకి బాధ్యత వహించకుండా ఉండాలి. అనవసరమైన వ్యాఖ్యల కారణంగా మీరు వ్యతిరేకతని ఎదుర్కోవలసి రావచ్చు. వారం మధ్యలో పాత తప్పుల కారణంగా మీరు ఇబ్బందుల్ని ఎదుర్కోవలసి ఉంటుంది. వాహనంలో విచ్ఛిన్నమయ్యే అవకాశం ఉంది. మీ వైవాహిక సంబంధంలో మీరు కొంత లోపాన్ని అనుభవిస్తారు. మీ నరాల్లో మీకు ఉద్రిక్తత ఉండవచ్చు. ఇంకా Kumbha Rasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనుక చూసినట్లయితే శనివారం రోజున పేదలకి అన్నదానం చేయండి. అలాగే ఈ వారం Kumbha Rasi వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి పది పన్నెండు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.